Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Dileep Kumar గారు, ఇప్పుడు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు త్వరలో జరగబోతున్న పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉంది? brs ఎన్ని స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉంది? BJP పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? congress అధికారంలోకి వచ్చింది రాష్ట్రంలో, congress ఎన్ని స్థానాల్లో గెలుపొందే అవకాశం
ఇప్పుడు హండ్రెడ్ డేస్ కంప్లీట్ కాలేదండి.
ఉంది?
గతంలో ఓటు వేయని వాడు కూడా అరే నేను పొరపాటు చేస్తే congress చేస్తే బాగుండేది అనే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు సహజంగా హండ్రెడ్ డేస్ కానప్పుడు మా ఆరు హామీల సంగతి ఇంకా చర్చకు రానప్పుడు, మా వైఫల్యాలకు ఇంకా అసలు స్కోపే లేనప్పుడు సహజంగా కూడా ఇక్కడ congress సంబంధించి ఓటు అనేది షిఫ్ట్ అవుతుంది. బట్ బట్ రామ మందిరం వల్ల కొంత ఎడ్జ్ BJP కి వచ్చిన మాట వాస్తవమే. కానీ వాళ్ళకున్న రెండు సీ నాలుగు సీట్లు రెండు ఓడిపోతారు అనుకుంటాను నేను. ఓ రెండు రెండు ఓడిపోతారు, ఏదో చెప్తే బాగుండదు.
రెండు ఓడిపోతారు.
ఇంకో రెండు ప్లస్ ఇంకొక మూడు అదనంగా వస్తే వాళ్ళకు ఫైవ్ సీట్స్ మించి రావు. అంటే ఇప్పుడున్న నాలుగు ఐదు అవుతాయి అతి కష్టం మీద
ఈ ఫైవ్ సీట్స్ BJP గెలుస్తుంది అంటారు.
నేను అనుకుంటున్నా.
ఆ ఫైవ్ సీట్స్ ఏవై ఉండే అవకాశం ఉంది?
అదే నేను అది I don't want to comment.
మీ అంచనా, జనరల్గా ఒక అంచనా.
ఎందుకంటే ఒక పక్క మా నేను పదహారు పదహారు గెలుస్తాను మా ముఖ్యమంత్రి అంటుంటే నేను అది కాదు ఇదే అని నేను ఎట్లా అనాలి? సరే నేనేమంటా అంటే అన్నాను, కానీ నేను ఎక్కడ అనలేదు.
ఆల్రెడీ చెప్పారు కదా ఐదు ఐదు గెలుస్తారు.
లెవెన్ సీట్స్ గ్యారంటీ మాకు వస్తాయండి, లెవెన్ టు ట్వెల్వ్ సీట్స్ మాకు వస్తాయి. ఈ వీళ్ళు నా నాలుగు ఐదు వాళ్ళది వాళ్ళు కాపాడుకోవడం అంటే మార్పుతో రెండు సీట్లు ఓడిపోయి రెండు తెచ్చుకోవచ్చు. సో brs కి ఒక్క సీట్ అది కూడా kcr పోటీ చేస్తేనే, మెదక్ నుంచి ఆయన పోటీ చేస్తే అది ఒక్కటి మాత్రం వెరీ డిఫికల్ట్, మనం అంచనా వేయలేము.
మెదక్ నుంచి
ఆయన గెలిచాడు ఒకటే ఎంఐఎం ఉంటుంది కాబట్టి ఆ రెండు తీస్తే పదిహేను, పదిహేనులో ఆల్రెడీ పదకొండు అంటే వాళ్ళకు ఉన్నవి ఉన్నాయి నాలుగు, ఆ నాలుగు మారి ఇద్దరు ఓడిపోయి ఓడిపోయి ఇద్దరు కొత్త వాళ్ళు గెలిచి నాలుగు ఐదు అంతమించి BJP కి రావు.
ఒకటి ఎంఐఎం హైదరాబాద్.
ఎందుకంటే అది రామమందిరం అనేది నార్త్లో ఇష్యూ తప్ప అది కూడా ఎంత ఉందో ఈ మధ్య అంచనా వేస్తే అది ఒకప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ అనుకుంటే అది కాస్త ఫైవ్ పర్సెంట్ పడిపోయిందట ఇప్పుడు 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 సర్వే చేస్తే. సో ఇక్కడైతే జీరో పర్సెంట్ వన్ పర్సెంట్ ఉంటే కూడా చాలా ఆశ్చర్యమే లేదని నేను మీకు తెలుసు మన దగ్గర కల్చరే వేరు కదా.
ఎఫెక్ట్ ఉండదు, పెద్దగా ఉండదు.
ఇక్కడ తెలంగాణ కల్చర్ ఆల్టుగెదర్ డిఫరెంట్. ఇది ఇక్కడ live and let live policy మన దగ్గర. ఇది పెద్దగా మీరు దీన్ని సాఫ్రనైజేషన్ చేయలేరు, ఇది సెక్యులర్గా ఉంటుంది. ఇక్కడ భావాలంటే సెక్యులర్ భావాలే.